మహాశివరాత్రి సందర్భంగా నాగార్జున సాగర్ ఏపీ టూరిజం వారి ఆధ్వర్యంలో ఏలేశ్వరం గట్టుకు బోట్లు నడిపే సౌకర్యం కలదు. పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట యాభై రూపాయల చొప్పున టిక్కెట్టు రేటు కేటాయించబడింది. ఏపీ టూరిజం వారి సేఫ్టీ ప్రయాణమే మా బాధ్యత. ఏలేశ్వరం గట్టును సందర్శించండి, ఆ దేవాది దేవుని ఆశీర్వాదం పొందండి.
మాది తంగెడ గ్రామము. భవ్య ఫ్యాక్టరీ మైనింగ్ దగ్గర మా పొలాలన్నీ ఉన్నాయి. పొలాలలో డస్ట్ బాగా వచ్చి పడుతుంది. ఈ డస్ట్ వల్ల పంటలు సరిగ్గా పండడం లేదు. పండగ ఎన్నిసార్లు గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మేనేజ్మెంట్కి తెలియజేసినాం. తెలియజేసినా కానీ వాళ్ళు అసలు మమ్మల్ని స్పందించట్లేదు, మా దగ్గరకు రావడం లేదు. వాళ్ళు మమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు ఇంత మటుకు. అది ఈ ప్రభుత్వం వచ్చాక, మన ప్రభుత్వం వచ్చాక రెండు మూడు సార్లు ఇలా ఇలా జరుగుతుందని బ్లా బ్లాస్టింగ్ ఆపడం జరిగింది. ఆపడం జరిగి మేనేజ్మెంట్ వాళ్ళు తెలియజేస్తాం తెలియజేస్తాం అని చెప్పడమే కానీ మాకు ఇంత మటుకు ఏం చెప్పటం లేదు. మీరు దయ ఉంచి మా వంతు మాకు ఇగో ఇలా డస్ట్ పడి పంట పండగ మొత్తం పోతా కూడా మొత్తం రాలిపోయింది. ఎకరానికి వచ్చేసి కనీసం రెండు మూడు లక్షలు పెట్టినా కానీ మాకు ఐదు కింటాలు పది కింటా ఐదు కింటాలు లోపే వచ్చింది.
ఐదు క్వింటాలు.
అసలు పండడం అసలు పండడం లేదు. మీరు ఎమ్మెల్యే గారు దయ ఉంచి కొద్దిగా యరపతినేని శ్రీనివాసరావు గారు ఇది దయ ఉంచి మా వల్ల ఈ డస్ట్ను కొంచెం చూ మాట్లాడగలరని మేము కోరుకుంటున్నాము. కొంచెం సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా మా రైతులందరికీ న్యాయం చేయగలరని.
రైతులందరికీ న్యాయం చేయగలరని.
నాకు తెలిసి ఇది సరిపోతాయా?